శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ఆలయాల్లో హనుమంతునికి వల్లంత సింధూరము ఎందుకు రాస్తారు, ఈ వీడియోలో చూద్దామండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓసారి సీతాదేవి హనుమను, తల్లి నీ నుదుట సింధూరము తిలకమును అర్థమేమిటి అని ఆంజనేయ స్వామి అడిగాడు. దానికి జనకరాజపుత్రి, నాయనా స్త్రీకి బొట్టు మంగళప్రదము, సౌభాగ్యదాయకము. నేనిలా బొట్టు పెట్టుకుంటుంటే నా స్వామి నీ స్వామి అయిన శ్రీరాముడు ఆయువును నిత్యము పెరుగుతుందని చెప్పింది సీతాదేవి. దానికి హనుమ, సీతమ్మ నుదుటన అంత సింధూరము బొట్టు పెట్టుకుంటేనే స్వామి ఆయువు పెరిగితే, నేను ఒళ్ళంతా స్వామి పేరు చెప్పి సింధూరాన్ని అద్దుకుంటే ఇంకెంతో ఆయువు పెరుగుతుందని ఒళ్ళంతా సింధూరము పూసుకొని సీతమ్మకు చూపించి, అమ్మా నేనింక జీవితాంతము ఒళ్ళంతా నా స్వామి కోసము సింధూరము పూసుకుంటాను అని ఆంజనేయ స్వామి చెప్పాడు. అందుకే హనుమకు విగ్రహానికి సింధూరాన్ని రాస్తారు. ఈ చర్య భక్తి మార్గంలో మహోన్నతమైన మూడో భక్తికి చెందినది. ఈ వీడియోలో మనం ఆలయాల్లో హనుమంతునికి ఒళ్ళంతా సింధూరము ఎందుకు రాస్తారని చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.